నమస్తే, నేను ప్రశాంత్. ఈరోజు లోకేష్ గారు నేషనల్ మీడియాలో మాట్లాడడం జరిగింది. మరి అక్కడ అడిగిన ప్రశ్నలకి లోకేష్ గారు ఎలా సమాధానాలు ఇచ్చారు, ఇక్కడ ఏమని మాట్లాడారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, నేషనల్ ఛానల్లో ఈరోజు లోకేష్ గారు అయితే మాట్లాడడం జరిగింది. అక్కడ ఏమని అడిగారు, లోకేష్ గారు ఏమని స్పందించారు? అంటే ఎక్కడ ఏమైనా భయపడడం కానీ అలా ఏమైనా జరిగిందా?
అబ్బే, భయం మా బ్రెడ్లోనే లేదని చెప్పేసి గతంలో మనం చాలాసార్లు బాలకృష్ణ గారి డైలాగులు, మేనమామ గుణాలు పుణికి పుచ్చుకున్నాడు, మా బ్లడ్లోనే లేదు భయం అంటే అనేది క్లియర్గా అర్థమవుతుంది. అంటే పప్పు పప్పు అన్నవాడే నిప్పుగా మారాడు. ఇప్పుడు ఒక్కొక్కరు అంటే గతంలో పాపం నిప్పు అంటే చలిగాసుకునేది అనుకున్నారు, కాదు, నిలువున తగలబెట్టేస్తుంది అనేది కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నిజంగా లోకేష్ గారు స్పీచ్ ఏదైతే ఉందో అది వింటూ ఉంటే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు, సీఎంగా ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు ఆయన ఉన్నందుకు, అదేవిధంగా లోకేష్ గారు IT విద్యాశాఖ మినిస్టర్, అంటే ఎంత గొప్ప నాయకత్వ లక్షణాలంటే తండ్రి వల్ల తాత వల్ల వచ్చే కొన్ని అయితే బ్లడ్లో ఉండటం అంటే అదే. తనకు తానుగా ఎలా తనని తను ఒక శిలని శిల్ప చెక్కుతాడు, కానీ ఆ శిల తను తానుగా శిల్పంగా ఎలా మారిద్ది అంటే nara lokesh గారు ఎలా మలుచుకున్నారు అంటే ఎంత బాడీ షేమింగ్ చేశారు. చిన్నబాబుకు చిరుతిళ్ళకి కోట్ల రూపాయలు అని చెప్పేసి అది కోర్టులో కేసు కూడా నడుస్తుంది, వక్రాక్షులు రాశారు. అంటే ఇక్కడ ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి, ప్రజల పట్ల వాళ్ళు ఎలాంటి అంటే వాళ్ళకి మంచి పరిపాలన ఏ విధంగా అందించాలి, వాళ్ళకి మార్గదర్శకంగా మనం ఎలా మారాలి, అన్ని విషయాలు, క్షేమం, సంక్షేమం, అభివృద్ధి, ఆర్థిక విషయాలు అన్ని విధాలుగా కూడా ప్రతి ఒక్కటి అన్ని కలిసి ఉండటం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. అది ఈ రోజున చూస్తున్నాం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా ప్రజల్లోకి వెళుతుంటే, ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు ఒక రకంగా వెళుతుంటే, లోకేష్ గారు ఒక రకంగా వెళ్తుంటే, modi గారు అక్కడి నుంచి వీళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ నేషనల్ మీడియాలో అదే అడిగారు. అంటే chandrababu naidu గారు ఏంటి ఆంధ్రప్రదేశ్ అంటే రెండు కళ్ళు. అసలు ఇంకా గతంలో మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, అంటే amravati నిర్మాణం అంటే పునర్నిర్మాణం కాదు, పునాదుల నుంచి నిర్మాణం అని. అసలు సర్వనాశనం చేసేసారు. రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటంటే తల్లి లేకపోతే ఆ బిడ్డ పరిస్థితి ఎలా ఉండిద్దో అలా ఉంది.
ఓకే.
ఆ తల్లిలాగా nara chandrababu naidu గారు మారి మనం ఎన్నో చూసాము, సైక్లోన్ చూసాము, అది హుదూద్ తుఫాన్ చూసాము, రకరకాలుగా అంతా కూడా ప్రకృతి ఒక తన ప్రళయాన్ని చూపిస్తే ఏ విధంగా ఉండిద్దో అవన్నీ చూస్తే బస్సులో పడుకొని దాన్ని మళ్ళీ కూడా యథావిధిగా సేమ్ గతంలో ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగిందా అనే రకంగా తీర్చిదిద్దారు. వైజాగ్ అప్పుడేం చూసాం, అంతా కూడా మొత్తం ఇప్పుడు ఆ కైలాస గిరి కానివ్వండి అవన్నీ కూడా ఎంత చెల్లా చెదరైపోయినా కూడా మొత్తం కూడా ఆయన దగ్గరుండి అవన్నీ కూడా మొత్తం చేయించారు నీట్గా మళ్ళీ యథావిధిగా. ఈరోజు nara lokesh గారు ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నారు. వాళ్ళు అడిగే ఏ క్వశ్చన్ అయినా సరే, వాళ్ళు అడిగారు గతంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక బీజేపీతో గతంలో విభేదించారు కదా, ఇప్పుడు మళ్ళా దాంతో ఎందుకు మీరు సఖ్యత ఏర్పరచుకున్నారంటే తప్పులు చేయటం హ్యూమానిటీ, అది ఎవరైనా మానవులు అనేది వాళ్ళకి సహజంగా మానవులుగా ఉన్న వాళ్ళకి సహజం. కానీ ఆ హ్యూమన్స్కి ఉన్న దానిలో మళ్ళీ సరిదిద్దుకోవటం అనేది కూడా ఉంది మనిషికి.
అవును.
ఇప్పుడు జంతువులో పక్షులో కాదు కదా, జంతువులు ఇంకా తెలివిగా మిగులుతున్నాయి. అలాంటిది మనిషిగా నువ్వు ఉండి అన్ని ఆలోచించే జ్ఞానం ఉండి సమాధానం చెప్పే జ్ఞానం ఉండి అన్నీ ఉన్నప్పుడు మరి మనల్ని మనం ఎందుకు సరిదిద్దుకోలేము?
అవును.
చాలా గొప్పగా చెప్పారు. అంటే ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీని చూస్తున్నాం ఉదాహరణ. వాళ్ళు ఏం చెప్పొచ్చారు? 16 నెలలు జైల్లో ఉన్న వ్యక్తిని వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు చాలా గొప్పగా పరిపాలన అందిస్తాడు, యూత్ లీడర్ అని చెప్పి తీసుకొస్తే అన్న వదిలిన బాణం షర్మిల గారు. మరి ఆవిడ పాపం ఏ విధంగా రాష్ట్రం అంతా వేల కిలోమీటర్లు అన్న కోసం తిరిగింది, ఆయన్ని సింహాసనం మీద కూర్చోబెట్టింది. చివరికి ఏం జరిగిందంటే కనకపు సింహాసనం మీద అని మనం పూరించుకోవాల్సి వచ్చింది. అలానే ఉంది పరిస్థితి రాష్ట్రంలో. సరే తప్పు చేశారు, దాన్ని సరిదిద్దుకుంటారా అంటే ఇప్పుడు 151 స్థానాల నుంచి 11కు పరిమితం అయినా కూడా వీళ్ళు రప్ప రప్ప నరుగుతాం మళ్ళీ వస్తే అంటున్నాడు.
అవును.
పోలీసులను కూడా బట్టలు ఊడదీసి సమాజం ముందు నిలబెడతానంటున్నాడు. సప్త సముద్రాలు అవతలున్నా కూడా లాక్కొస్తానంటున్నాడు. రిటైర్డ్ అయిపోయినా కూడా వదిలిపెట్టను అంటున్నాడు. కానీ నారా chandrababu naidu గారి కోసం సప్త సముద్రాల అవతల ఉన్న వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు వచ్చి ఓట్లేశారు. అది వీళ్ళిద్దరికి తేడా. ఈ రోజున ఆ నేషనల్ మీడియాలో లోకేష్ గారు మాట్లాడుతుంటే మంచి కాన్ఫిడెంట్, ఒక లీడర్ అంటే ఎలా ఉండాలి, నారా chandrababu naidu గారు ఎలా మాట్లాడతారో మనం ఎన్నో సందర్భాల్లో చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. అదే మాదిరిగా మాట్లాడారు చాలా సంతోషంగా.
ఓకే.
అంటే ఆ కాన్ఫిడెంట్ లెవెల్ ఎక్కడి నుంచి వస్తాయి అంటే ప్రజలకు మంచి పరిపాలన అందించినప్పుడు మనం న్యాయం చేస్తున్నాము, ఏదైనా సరే దేనికైనా సరే. ఇప్పుడు విద్యారంగంలో ఎన్ని రకాలుగా, ఇప్పుడు ఆస్ట్రేలియా నుంచి తనకి స్పెషల్ ఇన్విటేషన్ వచ్చింది, భారతదేశంలోనే రెండవ వ్యక్తి, ఫస్ట్ ప్రధానమంత్రి modi గారు, లోకేష్ గారు రెండో వ్యక్తి అంట.
అవును.
అట్లాంటి ఆహ్వానం ఒక స్పెషల్గా తీసుకోవటం అనేది మరి అంత గొప్పగా ఆయన తీర్చిదిద్దబట్టడానికి కారణం ఏంటి అంటే తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని మనం ఒక పాట మనం ఏదైతే వింటామో అదే కనిపిస్తుంది ఆయన ఎదుగుదలలో.
అంటే మేడం ఇక్కడ గొప్ప గొప్ప సీనియర్ పొలిటీషియన్స్ నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి చాలా భయపడుతూ ఉంటారు.
అవును,
అలాంటిది లోకేష్ గారు ఇలా ఇంటర్వ్యూ ఇచ్చారంటే అంటే ఏ కాన్ఫిడెన్స్ తో ఇచ్చారనుకోవచ్చు?
ఖచ్చితంగా తను చేసే పని పట్ల తను న్యాయం చేస్తున్నాను, సక్రమంగా ప్రజలకు పరిపాలన అందిస్తున్నాను, ఆ కాన్ఫిడెంట్ అదే ఇస్తుంది. ఏ తప్పు చేయని వాడికి ఎందుకు భయం? తప్పు చేసిన వాళ్ళైతే భయపడాలి, ఆలోచించాలి, ఏ క్వశ్చన్ వేస్తారో. It's very lengthy question అని చెప్పి మేము రాలేం కదా, అదే కదా చేశాడు. వెరీ లెంతీ క్వశ్చన్ అనగానే ఏమైపోతుంది? అదే సమాధానం, ఇంకా దానికి సమాధానం లేదా? మరి ఏ విధంగా సమగ్రవంతమైన నాయకుడు పరిపాలన కొనసాగిస్తే ఏ విధంగా ఉండిద్ది, అసమర్థుడైన నాయకుడు పరిపాలన అందిస్తే ఏ విధంగా ఉండిద్ది అంటే it's very lengthy question అని చెప్పి పక్కొచ్చేస్తారు. సమర్థవంతమైన నాయకుడు దేనికి కూడా అదురు బెదురు లేకుండా న్యాయంగా, ధర్మంగా, చట్టంగా తను నిలబడి ప్రజలకు ఎలాంటి పరిపాలన ఈ రోజు చూసాం. పిల్లలకు కూడా స్కూల్స్ సంబంధించి ఫుడ్ సంబంధించి వ్యాన్స్ ఎల్లో కలర్ ఉంటే మార్చేయమని ఆదేశాలు జారీ చేశారు nara lokesh గారు. ఆ చాక్లెట్ కలర్, ఇంకోటి రెడ్, గ్రీన్ లాంటివి యూజ్ చేయండి, కానీ పార్టీ యొక్క ఆ నీడ కూడా పిల్లల మీద పడకూడదు, ఆ రాజకీయం సంబంధించిన ఆ రొచ్చులోకి వాళ్ళని లాగొద్దు. ఏదైనా సరే వాళ్ళకి విద్య కావాలి, అభివృద్ధి కావాలి, వాళ్ళు ముందు ముందు వాళ్ళ లైఫ్ని మంచిగా డెవలప్ చేసుకోవాలనేది ఆయన ఉద్దేశం. కాబట్టి అంత గొప్ప నాయకుడు ఎవరికి దొరుకుతాడు? ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ ఏదైతే తనకి ఆ ధైర్యం ఉందో నేను కరెక్ట్గా వెళుతున్నాను అనేది, ఆ ధైర్యమే ఈ రోజున నేషనల్ మీడియాతో మాట్లాడటానికి ఆయన గట్టిగా మాట్లాడగలిగారు.
మేడం, నేషనల్ మీడియాలోనే కాదు, నేషనల్ పొలిటికల్ పార్టీలలో కూడా ఎక్కువ లోకేష్ గారు కనిపిస్తూ ఉన్నారు. అంటే ఇది కూడా ఏ విధంగా చూసుకోవచ్చు?
అంటే ఇక్కడ modi గారితో 3 months తర్వాత మళ్ళీ మీట్ అవటం ఆ రోజున చూసాం.
అవును.
యువగళానికి సంబంధించిన కాఫీ టేబుల్ బుక్, మళ్ళీ యోగాంధ్రాకి సంబంధించిన కాఫీ టేబుల్ బుక్. అంటే తను చేసిన మంచి కార్యక్రమాలు రాష్ట్రంలో యువ నాయకుడిగా యువగళంలో ఏం చేశారు అంటే రాష్ట్రంలో ఎంతమంది ఎన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నారు అంటే 40 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తికి 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కొడుగ్గా ఉండి అక్రమంగా అరెస్ట్ చేస్తే nara lokesh గారు ఎలాంటి ఇబ్బందులు గురైని, ఏ విధంగా ఇబ్బంది పడ్డారో చూశారు. మరి అలాంటిది సామాన్య మానవుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఇబ్బంది పడ్డారు అనేది ఆ బుక్ లో క్లియర్ గా రాసుకుని వచ్చి modi గారి ముందు ఉంచారు. యోగాంధ్ర దాని మీద కూడా చాలా మంది చాలా రకాలుగా ట్రోల్స్ చేశారు. కానీ ప్రతి మనిషికి కూడా ధ్యానం అనేది ఇంపార్టెంట్. అది ఎప్పుడో పురాతన నుంచి మన సాధువులు మునులు ఎక్కడి నుంచో మనకి అది తరతరాలుగా వస్తూ ఉంది. ఆ ధ్యాన ముద్రలో ఉంటే ప్రశాంతంగా ఉంటారు, మెంటల్లీ వాళ్ళకి ఎక్కడ కూడా టెన్షన్ ఉండదు అనేది. అదే ఇప్పుడు యోగా పేరుతోటి మనం చేసుకుంటున్నాం. దానికి సంబంధించి కూడా గిన్నీస్ బుక్ రికార్డు, మరి దానికి సంబంధించి పూర్తి వివరాలు పొందుపరిచి కాఫీ టేబుల్ బుక్ లో ఇవ్వడం జరిగింది. కానీ అసలు ఎవరికీ దక్కని అవకాశం modi గారితో ఇన్నిసార్లు లోకేష్ గారికి ఎందుకు దక్కింది అనేది, అంటే తను చేసే కార్యక్రమాలు కానివ్వండి, తను ముందుకు ఏ విధంగా వెళ్లే విధానం కానివ్వండి, మరి ప్రధానమంత్రి modi గారిని ఆకర్షించిని ఖచ్చితంగా. అందుకనే తను పదే పదే తనతో మాట్లాడటానికి ఇంట్రెస్టింగ్ మ్యాటర్. ఇప్పుడు బిల్గేట్స్ ఏమన్నారంటే నారా చంద్ర పొలిటికల్ వాళ్ళతో, పొలిటీషియన్స్ తో మాకు పని లేదన్నారు. తర్వాత ఇప్పుడేంటి, నా బెస్ట్ ఫ్రెండ్, నాకు మంచి పొలిటీషియన్ ఎవరు ఫ్రెండ్ అంటే నారా chandrababu naidu అని చెప్పే లెవెల్కి ఉన్నారు. అట్లాగా ఎవరైనా సరే ఒక మంచి అభివృద్ధి కానివ్వండి, వాళ్ళు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు రాష్ట్రాన్ని అనే ఆలోచనలు గల వాళ్ళు ఎక్కడైనా సరే చక్రం తిప్పుతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నమస్తే.
Thank you madam.
నమస్తే.